క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. సెప్టెంబర్ నెల 22వ తేదీ 2024. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము 84వ కీర్తన 11వ చరణం. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఆరాధించే దేవుడు నమ్మకమైన వాడు, నీతిగల దేవుడు, యథార్థవంతుడైన దేవుడు. ఆయన వలె ఎవరైతే ఈ లోకంలో నీతిగా, నమ్మకంగా, యథార్థంగా జీవిస్తూ ఉన్నారో వారిని నిశ్చయముగా దేవుడు ఆశీర్వదిస్తాడు. యథార్థ హృదయులను, యథార్థవంతులను బలపరచటానికి యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నదని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మేలు కలగాలని, మంచి కలగాలని మనమందరం కూడా కోరుకుంటూ ఉంటాం. మన చుట్టూ ఉన్న వారి మధ్యన ఘనతగా, గొప్పగా జీవించాలని కూడా ఆశపడుతూ ఉంటాం. ఇది తప్పేమీ కాదు ప్రియులారా. అయితే దేవుని యొక్క కృప ద్వారానే మనకు ఘనత అనుగ్రహించబడుతుంది. అలాగే మనము దేవుని దృష్టికి యథార్థవంతులముగా, ఎలాంటి నటనా జీవితము లేకుండా, అవునంటే అవును, కాదంటే కాదు అన్నటువంటి ఖచ్చితమైన జీవితాన్ని మనము జీవించినట్లయితే దేవుడు ఈ లోకంలో మనకు కావలసిన ప్రతి మేలును అనుగ్రహించి తన కృప ద్వారా మనకు ఘనతను అనుగ్రహిస్తాడు. ఒకసారి మనల్ని మనం తీర్మానం చేసుకుని ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన యేసయ్య, సర్వాధికారివైన తండ్రి, మీకు స్తోత్రాలు. ప్రియ తండ్రి, యథార్థవంతులను బలపరచటానికి నీ కనుదృష్టి లోకమంతా సంచారము చేస్తూ వెతుకుచున్నదని, ఎవరైతే నీ దృష్టికి యథార్థంగా ఉంటారో వారికి కృపను అనుగ్రహించి సమాజములో, సంఘములో ఘనతను అనుగ్రహిస్తానని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవునయ్యా, మంచిని, మేలును, ఘనతను మేమందరం కూడా కోరుకుంటూ ఉన్నాం. అవి డబ్బు వల్లనో, పేరు ప్రతిష్టల వల్లనో, మరి ఏ ఒక్క ఉద్యోగం వల్లనో కలుగుతాయని పొరపడుతున్నాం. కానీ నిజమైన ఘనత నీ కృప ద్వారానే మాకు వస్తుందని, నీ ఎదుట మేము యథార్థవంతులంగా ఉన్నప్పుడు నీ మేలు ద్వారా మాకు అది అనుగ్రహించబడుతుందని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. కాబట్టి ఈ లోకంలో వృధా ప్రయాస మాని యథార్థ హృదయులమై నీ సన్నిధిలో మేము జీవించినట్లు సహాయం చేయమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.